నమస్తే.
బాగున్నారా?
చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు ఈరోజు.
<laughs> Thank you. Compliment ఇస్తానని ముందు చెప్పలేదు గైస్ నాకు.
<chuckles>
మీ ఇద్దరు కూడా చాలా బాగున్నారండి.
Thank you.
Thank you.
ఎవరి దిష్టి తగలకూడదు ఇద్దరికి.
నాకా? ఇద్దరికి. ఈ నాకు
ఆవిడ ఎక్స్ప్రెషన్ చూడండి.
బేసిక్‌గా నేనే ఎవరికైనా తగలాలేమో గాని నాకెవరిది తగలదు.
లేదు లేదు.
అంతేనా? మీరు ఎవరికైనా తగలాల్సిందేనా?
అంతే.
కాదు, ఈ సాంగ్స్ మొన్న ఒక సాంగ్ వచ్చిందండి మీది, బాగా ఫేమస్ అయింది.
అవును.
ఈ మధ్య ఎక్కడ పట్టినా అదే వింటున్నాం, తాటి బెల్లం అనే సాంగ్.
హ్మ్.
ఒకసారి పాడండి మీరది.
అదే నేను అడగబోతున్నా, నేను అది పాడాలంటే కూడా లిరిక్స్ నేర్చుకుందామని నేను పొద్దున్నుంచి ట్రై చేస్తున్నా.
ఓకే.
హ్మ్.
అసలు అది తెలుగేనా? తెలుగుని మీరు ఏమన్నా ఇట్లా కట్టే కొట్టి ఇట్లా కట్టి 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 అట్లా కట్ చేసి ఒరు కట్టు ఒరు షాట్ ఒరు కట్టు ఒరు షాట్ అని అట్లా ఏమైనా కట్ చేశారు ఆ సాంగ్ని?
అట్లేం లేదు.
అర్థం కావట్లేదు ఆ పాట పాడడానికి. ఇంకొంతమంది తెలుగుని తెగులు పట్టించారు కదా అనే వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు.
<chuckles> ఆ!
సో ఒకసారి మీరు ఆ పాట పాడండి, ఆ పాట వెనక ఉన్న అర్థము చెప్పండి నాకు.
బేసిక్‌గా అది ఏందనంటే, మనకి ఒకప్పుడు జానపదాలు గాని, ఫోక్ సాంగ్స్ గాని, ఇప్పుడు అప్పట్లో మన అమ్మమ్మోళ్ళు, మన తాతయ్యోళ్ళు వాళ్ళు పొలాలకెళ్ళేప్పుడు, వరి చేలుకెళ్ళేప్పుడు పాడుకునే పాటలవన్నీ.
ఓకే. ఓకే.
అప్పుడు జనరల్‌గా అందరం కూడా నార్మల్‌గా నార్మల్‌గానే పాడతాం. ఆ కొంతమంది ఏందనంటే అప్పట్లో ఉన్నోళ్ళు ఈ స్టైల్ వే గూడా ఉంది.
ఓకే.
అది నేనేదో కొత్తగా సృష్టించింది గాదది.